మన సనాతన ధర్మంలో దేవతలను ఆరాధించడానికి, ప్రకృతిని ప్రేమించడానికి అవినాభావ సంబంధం ఉంది. సృష్టి మూలాలను తెలుసుకునేందుకు మన పురాణాల్లో అనంతమైనటువంటి సమాచారం దాగి ఉంది. సృష్టికి మూలం శక్తి స్వరూపిణి. అమ్మవారిని ఆరాధించేందుకు ఆమెను పది రూపాల్లో కొలుస్తుంటారు. దేవి భాగవత పురాణాల్లో మనకి కనిపిస్తుంది. వీటిని దశమహావిద్యలు అంటారు. అమ్మవారిని పది రూపాల్లో ఆరాధించే దశ మహావిద్యల గురించి, అలాగే అమ్మవారు దశ రూపాల్లో ఈ లోకాన్ని ఎలా కాపాడుతారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓ రోజు పరమశివుడు పార్వతీదేవితో మాటల్లో మునిగిపోయారు. వారు మాట్లాడే మాటల్లో సృష్టి రహస్యాల గురించి, జీవన సత్యాల గురించి, విశ్వం ఆవిర్భావం గురించి, అనేక శాస్త్ర విజ్ఞానాల గురించి లోతైన చర్చలు నడిచింది. ఇలా వారిద్దరూ మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. సాధారణ చర్చ కాస్త వేడి రాజేసుకుంది. దీంతో పరమశివుడు జరగబోయే పరిణామాన్ని ముందే గ్రహించి కాస్త వెనక్కి తగ్గాడు. పార్వతీదేవి మాత్రం వెనక్కి తగ్గలేదు. సర్వశక్తివంతుడైన పరమశివుణ్ణి అంత తేలిగ్గా విడిచిపెట్టకూడదని పార్వతీదేవి నిర్ణయించుకుంది. శంకరుణ్ణి నిలవరించడానికి ఆమె తనను తాను పది రూపాల్లో మార్చుకుంది. దశ దిశల్లో తన అవతారాలతో అమ్మవారు కాపలాగా నిలబడింది. నువ్వు ఎక్కడికి వెళ్లాలని ప్రయత్నించినా నేనక్కడ ఉంటాను అన్నట్లుగా అమ్మవారు విశ్వరూపం చూపించింది. తాను శక్తివంతమైన శక్తి స్వరూపిణి అని నిరూపించుకునేందుకే అమ్మవారు ఈ దశ మహావిద్యలను చూపించారు. ఈ పది శక్తి రూపాలనే మనం దశ మహావిద్యలు అని పిలుస్తాం. ఈ దశ మహావిద్యల గురించి ఇప్పుడు అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా కాళీదేవి. కృష్ణవర్ణంతో ప్రకాశించే కాళీదేవి దశ మహావిద్యల్లో మొదటి విద్యగా పిలుస్తారు. నలుపు రంగు చర్మం, పెద్ద కళ్ళు, పురెలతో చేసిన హారంతో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. సృష్టిలో పగళ్లుతో పాటు రాత్రి ఉందని విషయాన్ని మనకు గుర్తు చేయడమే ఈ అమ్మవారి ఉద్దేశం. కాళీదేవి ఉపాసన చాలా క్లిష్టమైనది. కాళీ తంత్రం ద్వారా కాళీ మహావిద్యని ఆరాధిస్తే శత్రునాశనం, దీర్ఘాయుతో పాటు సకల వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. దశ మహావిద్యలో రెండవ మహావిద్య శ్రీ తారాదేవి. అమ్మవారు నీలవర్ణంలో తామర పువ్వు పట్టుకుని దర్శనమిస్తుంది. తారాదేవి వాక్కి అధిదేవత. ఈ దేవిని నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. అమ్మవారు మనకు ఎప్పుడూ మార్గనిర్దేశం చేస్తుంది. మన జీవితం గందరగోళంలో ఉన్నప్పుడు సరైన మార్గాన్ని కనుగొనడంలో తల్లి మనకు సహాయం చేస్తుంది. త్రిపుర సుందరీదేవి అరుణవర్ణంతో ప్రకాశించే దశ మహావిద్యల్లో మూడవ మహావిద్యగా ప్రసిద్ధి పొందింది. సింహాసనంపై కూర్చుని త్రిపుర సుందరి ఉదయ సూర్యుడి నుంచి మెరిసే నక్షత్రాల వరకు ప్రతి దానిలో అందాన్ని చూడాలని ఆమె మనకు గుర్తు చేస్తుంది. ఈ తల్లిని లలిత అని, రాజరాజేశ్వరి అని, మహాత్రిపుర సుందరి అని అంటారు. ఈ మహావిద్యని ఉపాసించిన వారికి అన్ని రకాల కష్టాల నుంచి విముక్తి, మానసిక శాంతి, మోక్షం లభిస్తుంది. దశ మహావిద్యల్లో నాల్గవ మహావిద్య శ్రీ భువనేశ్వరి. ఉదయించే సూర్యుడిలా కాంతితో ప్రకాశించే ఈ దేవి సంపూర్ణ సౌమ్య స్వరూపిణి. ఈ దేవిని ఉపాసి